మెదక్ జిల్లా శంకరంపేట మండల కేంద్రంలో వేల గొంతులు లక్షల డప్పుల సభ మందకృష్ణ మాదిగ గారికి మద్దతుగా మాదిగ JAC ఆధ్వర్యంలో 100 డప్పుల ప్రదర్శన ర్యాలీ నిర్వహించిన ఎంఆర్పీఎస్. ఫిబ్రవరి నెల 7వ తేదీన జరిగే లక్ష డప్పుల ప్రదర్శనకు మా మండలం తరపున సంఘీభావం తెలియజేస్తున్నామని, ABCD వర్గీకరణకు మద్దతుగా బీఆర్ఎస్ మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రాయని మధు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మద్దతు ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాందేడు దుర్గయ్య, మండల అధ్యక్షుడు రోమాల సాయిలు, మూసపేట సంగయ్య, రోమాల మాణిక్యం, తూకారం నాగరాజు, సురేష్ పాండు, నరేష్, కమలాపురం బేతయ్య, విరోజుపల్లి కిష్టయ్య, జూకాల్ దావీద్, మల్కాపురం సాయిలు, బద్దారం కిష్టయ్య, వివిధ గ్రామాల దళిత సంఘాల నాయకులు, ప్రజలు తదితరులు మాదిగల ధర్మ యుద్ధబేరి డప్పుల ప్రదర్శనలో పాల్గొన్నారు.
తెలపడం లేదు. కావున కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతిచ్చింది, అంగీకరించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపింది వర్గీకరణకు. కాబట్టి త్వరలోనే ఆ యొక్క వర్గీకరణ ఏర్పడుతుంది. ఒక విషయం ఏంటంటే, వచ్చే నెల 7వ తారీఖున అంతలోపు వర్గీకరణ కనుక తెలుపకుంటే లక్షలాది డప్పులు, వెయ్యిల గొంతుకలు మందకృష్ణన్నకు మద్దతు తెలపాల్సిందిగా హైదరాబాద్కు తరలి వెళ్ళుటకే ఈ యొక్క ర్యాలీ నిర్వహించి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ బిడ్డ సంఖకు డప్పు వేసుకుని మరి హైదరాబాద్కు వెళ్ళుటకు సముచితం కావాల్సిందిగా మేము అందరినీ మనవి చేస్తున్నాం. ఇట్టి సమావేశాన్ని ఉద్దేశించి కోరిన వెంటనే సహకరించిన పోలీస్ శాఖకు, మీడియా మిత్రులకు అందరికీ జై మాదిగ, మాదిగ తరపున మా యొక్క నిండు వందనాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశానికి వచ్చిన అతిథులకు ఒక్కొక్కరికి సమయం ఇస్తాం కాబట్టి వారి ఉద్దేశాన్ని, వర్గీకరణ యొక్క మద్దతును తెలపవలసిందిగా మనవి చేస్తున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరియు మండల మరియు జిల్లా స్థాయి నాయకులకు మరియు నా తోటి మిత్రులకు, ముఖ్యంగా శంకరంపేట మండల వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మాదిగ సోదరులందరికీ, సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్తుమాంజలు తెలియజేస్తూ, మన ఆరాటం పోరాటం స్వతంత్రం వచ్చి 75-76 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా వర్గీకరణ కోసం మనం పోరాటం చేస్తున్నామంటే ఏదైతే ఇది మన ఆత్మ గౌరవ పోరాటంగా మీ అందరితో మనవి చేస్తున్నాను. వర్గీకరణ అడగడంలో మన హక్కున్నది కాబట్టి ఏదైతే కోర్టు తీర్పును శిరసావహించాలని మనమందరం మందకృష్ణ మాదిగకు మద్దతుగా నిలబడదామని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ, మా మద్దతు, మా మండల కాంగ్రెస్ పార్టీ మద్దతు మీ అందరికీ ఎల్లవేళలా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.
ఎస్సీ వర్గీకరణను వెంటనే మన
సరే, మన మండలంలోని మనకు సంఘీభావం తెలవడానికి మన మాజీ ఎక్స్ ఎంపీపీ జంగం శ్రీనివాస్ గారు వారు కానీ సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
శంకరంపేటలో ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగ దండోరా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన మాదిగ సోదరు అందరికీ కూడా పేరు పేరున సభకు మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ గ్రామాలను విచ్చేసిన సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీలు ABCDలుగా వర్గీకరించి మాదిగలకు న్యాయం చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. కానీ రాష్ట్రాలకు ఆయా రాష్ట్రాలకు ఆయా రాష్ట్రాల విధంగా అమలు చేయాలని పంపించిన రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేకపోతున్నాయి. అసెంబ్లీ సాక్షిగా వాస్తవానికి ఇప్పుడు దుర్గే చెప్పినట్టు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి వర్గీకరణ చేస్తామని చెప్పి ప్రకటించారు. కానీ తొందరలో వర్గీకరణ చేసి, ఎందుకంటే ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది కానీ దాన్ని సద్వినియోగం ఎందుకంటే ఇవి ఎక్కువ మాదిగలు సద్వినియోగం చేసుకోలేకపోయాయి. ఇందులో చాలామంది.